హాయ్ అండి, welcome back to one more my daily vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా నా గెటప్, సో అది ఎందుకు అనేది మీకు కూడా తెలుసు కదా. సో అండి, మార్నింగ్ అయితే స్టేటస్ పెట్టంగానే, అదే వీడియో పెట్టంగానే చాలామంది అంటే చాలామంది విష్ చేశారు. చాలా చాలా thanks అండి. సో మీ అందరి అభిమానం ఎలా చూపిస్తున్నందుకు విష్ చేసిన మీ అందరికీ thank you, thank you so much. So అండి, ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు లేవంగానే నేనైతే ఫస్ట్ రవ్వ లడ్లు చేసేసాను అనమాట. ఎందుకంటే రవ్వ లడ్లు ఇంట్లో ఏదో ఒక స్వీట్ చేసుకుంటారు కదా, సో అందుకని నాకు బాగా వచ్చిన స్వీట్లలో బెస్ట్ స్వీట్ అంటే రవ్వ లడ్డే. సో అందుకనేసి ఒక సైడు బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ ఇంకో సైడ్ అయితే పొద్దున్నే లేవంగానే రవ్వ లడ్లు అయితే చేసేసినాను. ఇంకా ఈరోజు పిల్లలకి కలర్ డ్రెస్ కాబట్టి వాళ్ళని కూడా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా మా వారు కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇంట్లో చిన్న చితకా పనులన్నీ ఉంటాయి కదా, సామాన్లు కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇది ఇంకా దానికి తోడుగా ఇంకా తెలిసిన వాళ్ళందరూ కాల్ చేయడము, వాట్సాప్లో స్టేటస్ పెట్టంగానే అందరూ. సో అండి, ఈ birthday కి ఇంకొక స్పెషల్ కూడా మీకు తెలుసు కదా, తెలియని వాళ్ళ కోసం చిన్న ఇన్ఫర్మేషన్ లాగా అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు నా birthday తో పాటు మా పెద్దక్క birthday అనమాట. ఎందుకంటే మా పెద్దక్క birthday రోజే నేను పుట్టాను. అందుకని మా ఇంట్లో మా ఇద్దరి, మా చెల్లెలది, మా రెండో అక్కది birthday లు జరగవు. కానీ నా birthday, మా అక్క birthday అయితే చేసుకుంటాము అనమాట. ప్రతి పెళ్ళి అయిన తర్వాతకి మా ఆయనకి మాది 7 years love, 9 years marriage life. అయితే ఈ సంవత్సరాల్లో ఎప్పుడూ గుర్తుకు లేదు అసలు. అంటే ఎప్పుడైనా నేను స్టేటస్ పెడితేనే ఆయనకు తెలిసేది, అంత తప్పించి ఆయనకు ఎప్పుడు తెలిసేదే కూడా కాదు. ఆ తర్వాత చూసిన తర్వాత విష్ చేసేవాడు. నాకు చాలా బాగా ఏడ్చేదాన్ని ఆ టైంలో. ఎందుకంటే మన మనసుకు నచ్చిన వాళ్ళు మనకు విష్ చేయకుంటే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలనేది లేదండి. నచ్చిన వాళ్ళు ఒక చిన్న మాట, ఒక చిన్న విష్ చేయకపోతే, గుర్తు పెట్టుకోలేకపోతే అది మరీ పెద్ద బాధనే కదా ఇంకా. సో అలాగా చాలా సిచ్యువేషన్స్ జరిగినాయి లాస్ట్ టైం. అంటే లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అలాగే. సో లాస్ట్ ఇయర్ చాలా ఇదయ్యాను. ఇంకా ఈసారి మా సారు గుర్తు చేసుకొని ఒక 2-3 రోజుల నుంచి చేద్దాం మనం చేద్దాం అంటున్నాడు. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, వద్దులే అనేసి అన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేయంగానే మా సార్ ఫస్ట్ విషెస్ చేసినారు. సో అట్లాగా మా సార్ అయితే ఫస్ట్ విషెస్, అది పెద్ద గిఫ్టే అనుకోండి ఇంక నాకైతే ఈ ఇయర్కి అలా ఇచ్చినారనమాట. సో ఇంకా ఇంట్లో పనులు అవి చేసుకునేసరికి ఇప్పుడండి నాకు తెలిసి పావుతక్కువ 12 అవుతుంటుంది. ఇంకా నేను కొంచెం శారీ కట్టుకున్నాను. ఈ శారీ అండి మా అక్కుగాడికి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, 8th month pregnant ఉన్నప్పుడు కట్టిన శారీ మళ్ళీ ఇప్పుడు కడుతున్నాను. నేను చీరలు చాలా తక్కువ కట్టేది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడంటే ఏదో ఒక ఫంక్షను అవి ఇవి ఉంటాయి కదా, సో అప్పుడు కట్టేదాన్ని. మళ్ళీ ఇంకా ఇక్కడైతే ఇంకా అస్సలే లేదు. ఎందుకంటే ఇక్కడ birthday పార్టీలు అట్లా చిన్నపిల్లలే జరుగుతాయి కాబట్టి పెద్ద మనది ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఎప్పుడో కట్టాలనిపిస్తే అలా కట్టేయడము. సో చాలా ఇయర్స్ అంటే దాదాపుగా ఇప్పుడు 4.5 సంవత్సరం అవుతుంది ఈ చీర తీసుకొని. అంటే అమ్మ ఇచ్చినదేలేండి, ప్రతిసారి birthday కి అమ్మనే డ్రెస్ ఇవ్వడం, శారీ కుట్టియడము, ఇంటి నుంచి అంటే ఊరు నుంచి వస్తాం అన్నంగా గుర్తుపెట్టుకొని అమ్మ ఇచ్చేది. ఇంకైతే ఈ శారీ కొంచెం ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక ఇంకా నా పరిస్థితి నాకు సరిగా లేదు. సో అమ్మ వాళ్ళు కూడా సేమ్ అదే పొజిషన్ అదే పరిస్థితి కాబట్టి వాళ్ళు కూడా లేదు. లాస్ట్ టైం మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా, నా వీడియో చూసి ఉంటారు కదా. సో అప్పుడు ఈ ఇయర్ రింగ్స్ అమ్మ కొనిచ్చింది. సో ప్రతి birthday రోజు అమ్మ కొనిచ్చినది ఏదో ఒకటి పెట్టుకుంటా నేను. సో అది హెయిర్ బ్యాండ్ కానీ హెయిర్ పెన్ కానీ ఏదైనా ఒకటి అలాగే నాకు పెట్టుకునే అలవాటు ఉంది. సో పెళ్ళి కాకముందు అన్నీ అమ్మనే కొనిచ్చేది, పెళ్ళి అయిన తర్వాతకి ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకా నేనైతే శారీ అయితే కట్టేసుకున్నానండి. ముఖానికి పౌడర్ వేసేసుకొని లైట్గా లిప్స్టిక్ తగిలిచ్చేసుకొని కాజల్ అయితే పెట్టేసుకొని అమ్మ కొనిచ్చిన రింగ్స్ అయితే పెట్టుకున్నాను. సో ఇది నా సింపుల్ గెటప్. సో శారీ చూసారు కదా, చాలా సింపుల్గా భలేగా ఉంది. నాకు ఇలాంటి శారీస్ అంటే చాలా ఇష్టము. మార్నింగ్ టైం అయితే ఇంకా మా వారు ఏ ఇంటికి కూడా రాలేరు కాబట్టి ఇంకా నిన్న వచ్చేటప్పుడే చికెన్ తీసుకొచ్చినారనమాట. ఇదిగోండి నేనైతే అవుటీలు వేసి పెట్టినాను కూర. అంటే నిన్న తెచ్చిన కూర కదా, ఒక్కోసారి స్మెల్ వస్తుంది, అందుకని అవుటీలు వేస్తే ఇట్లా స్మెల్ అనేది అస్సలు రాదు. ఇంకా అయితే ఇది చేసి పెట్టినాను. నేను అనుకున్నాను బిర్యానీ చేద్దాము అనేసి. ఇంకా మా చిట్టి తల్లి స్కూల్ పోయేటప్పుడే చెప్పింది, అమ్మ గ్రీన్ చికెన్ చేయమ్మా చాలా రోజులు అయ్యింది అనింది. సర్లే ఇంకా పిల్లలకి ఇష్టమైనదన్నా చేద్దాము, నాకు ఇష్టం ఉండేవి నాకు జరగడం లేక కనీసం మా పిల్లలకి ఇష్టం ఉండేటన్నా చేద్దాం అనేసి ఫైనల్గా అయితే ఈరోజు ఇంకా గ్రీన్ చికెన్ అయితే చేస్తానండి. దానికి కాంబినేషన్గా ఏదైనా కలర్ రైస్ అలా చేస్తానన్నమాట. ఇంకా టైం కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది నాకు తెలుసు. ఓ చూసినారా, 12:15 అయింది టైము. సో ఇంకా హాఫ్ అన్ అవర్లో కల్లా నేను కూర అన్నీ అయితే రెడీ చేసేస్తాను. ఎందుకంటే పిల్లలు వచ్చేస్తారు కదా, ఆకలి మీద వెళ్తారు. సో పొద్దున కూడా వాళ్ళు ఏంటంటే జస్ట్ సేమియా మాత్రమే తిన్నారు కదా. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తాను. అక్కడిక్కడ బట్టలు ఆరేసాను, యూనిఫామ్స్ ఉన్నాయన్నమాట, అవి ఇంకా హ్యాండ్ వాషే చేయాలి పిల్లలవి. అవి అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజుకైతే ఇంట్లో పని అయితే ఫినిష్ అండి. ఇప్పుడు వంట పని అనమాట. సో ఇంకో విషయం ఏంటంటే, సో గ్రీన్ చికెన్ అనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను కాబట్టి నేను స్పెషల్గా ఏం చూపించడం లేదండి. డైరెక్ట్ గ్రీన్ చికెన్లోకి ఏమేమి కావాలో అన్నీ తీసేసుకొని రెడీ చేసేసుకోవడమే. ఇంకా పిల్లలు వస్తారు కాబట్టి. ఫైనల్గా అయితే వంట అయితే అయిపోయింది. వంట చేసేసరికి చూడండి నా ఫేస్ అంతా ఎంత జిడ్డు జిడ్డుగా అయిపోయింది. సో ఒక వారం రోజులు ఫుల్ వర్షం పడిందా, ఇప్పుడు నిన్నటి నుంచి కొంచెం ఎండ రావడం అయిందనమాట. ఇప్పుడు కొంచెం వేడి పెరిగిపోయింది. సో నేను వంట చేస్తూ ఉన్నాను, ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసినారు. ఇదిగోండి,
హాయ్ అండి.
ఇంకా పిల్లలకైతే వాళ్ళే స్నానాలు చేస్తారు. ఆఫ్టర్నూన్ అయితే స్నానం చేసేసినారు. ఇంకా ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది వంట, నిజం చెప్పాలంటే ఇప్పుడు 2 అయింది టైము. సో 1 గంటకి స్టార్ట్ చేసిన నిజం చెప్పాలంటే. అంటే అన్నీ కట్ చేసుకొని నేను కిచెన్ రూమ్లోకి వచ్చేసరికి ఇంకా టైం అయితే 1 అయిందనమాట స్టార్ట్ చేసేసరికి. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి గ్రీన్ చికెను. చూస్తున్నారా ఎంత మంచిగా ఉంది కదా, చూడండి కూర కూడా మంచిగా ఉడికిపోయింది. మా పిల్లలకి నచ్చినటువంటి లెగ్ పీస్. సో కర్రీ అయితే అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పలావ్ అనమాట, ఎప్పుడు రెగ్యులర్ చేసుకునేటువంటి పలావు. సో ఈ రోజుకైతే మా లంచ్ అయితే ఇదే అండి. ఇంకా పిల్లలు కూడా ఆకలిగా ఉన్నారు. సో ఇప్పుడైతే పిల్లలకి అన్నం అయితే పెట్టేస్తాను. మా చిన్న అయితే అడుగు మరీ చేయించుకుంది లెగ్ పీస్.
లెగ్ పీస్ ఒకటి కూడా లెగ్ పీస్, రెండు లెగ్ పీస్ తెచ్చిన, ఒక చిన్నది ఒకటి పెద్దది.
చిన్న నీ లెగ్ పీస్ పెట్టా. లాస్ట్ టైము పాపం మా చిట్టి తల్లి తినలేదు కదా, ఈసారి అయితే చెప్పినానంట కంపల్సరీ లెగ్ పీసులు తీసుకురావాలంటే ఇంక ఇద్దరికి. సో నానా టేస్ట్ ఎట్లుందో చెప్పు బేటా.
సూపర్ సూపర్ అంటే సూపర్,
సూపర్ అంటే సూపరా?
సూపర్ అంటే సూపర్. లైక్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
సరే తినేసేయండి. ఇంకా నచ్చిందా నానా? తిను బేటా, మీ ఇద్దరికి నచ్చితే చాలు అంతే. మా పిల్లలకి అన్నం తినిపించేసి వాళ్ళు తిన్న తర్వాతకి నేను తిన్నానండి. మా వారు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, చూస్తున్నారా 2:58 అయింది టైము. సో మా వారి టైమింగ్ ఇలాగే ఉంటుంది. ఇంకా పిల్లలకైతే ఈ రోజు పడుకోబెట్టడం లేదు, నార్మల్ అయితే రెగ్యులర్ పడబెడతాను. సో సాయంత్రం ఏదన్నా చిన్న కేక్ కటింగ్ లాగా చేసుకున్నా అప్పటికి ఏం హోంవర్క్ ఉండకూడదు కదా అనేసి ఇప్పుడైతే ఇంకా ఎలాగో వాళ్ళ డాడీ లేరనేసి ఇంకా పిల్లలకి ఇద్దరికి అయితే హోంవర్క్ చేపిస్తున్నాను. సో హోంవర్క్ అయితే ఒక పేపరే, వన్ పేపర్ కంప్లీట్ అవడానికి చాలా టైం పట్టింది. ఇంకా చాలా బుక్స్ ఉన్నాయి, క్లాస్ పెరిగే కొద్దీ బుక్స్ పెరుగుతాయి కదా. ఇంకా మా బుడ్డోడు కూడా ఇప్పుడు హోంవర్క్ రాస్తున్నాడు.
హాయ్.
సో ఇప్పుడు అండి 7:30 అయిందనమాట టైము. ఆఫ్టర్నూన్ తిన్నాము, కొద్ది కూడా పడుకోలేదు ఈరోజు మాత్రం. పిల్లలకి హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసి ఆ తర్వాతకి నేను జస్ట్ అలాగ నడుము వాల్చాను. అది మా వారు వచ్చేసరికి ఆయనకి అన్నం అయితే పెట్టాను, ఇంకా ఆయన కూడా తినేసినాడు అనమాట. ఇంకా సాయంత్రం నుంచి కొంచెంగా ఇంట్లో కొంచెం పనులు స్టార్ట్ చేసినాను. ఆఫ్టర్నూన్ తిన్న ప్లేట్లు ఇంకా రైస్ అవన్నీ చేసుకున్నాం కదా, సో అందుకనేసి అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా అన్నీ ఎక్కడొక్కడైతే సెట్ చేసేసుకున్నాను. చిన్నగా ఇట్లాగా ఇంట్లో బెలూన్స్ ఉంటే ఇలాగా చిన్నగా ఆల్రెడీ మా చిట్టి తల్లి birthday లో ఇవి బ్యానర్ ఉన్నది కదా హ్యాపీ birthday ది, సో ఆ పైన ఇట్లా బెలూన్స్ అయితే తగిలిచ్చినాం అనమాట. సో నేనైతే ఫైనల్గా అయితే ఇలా రెడీ అయ్యాను. డ్రెస్సే వేసుకున్నాను, ఎందుకంటే వేడిగా ఉంది కదా, పొద్దున్న నుంచి శారీలోనే ఉన్నానన్నమాట. ఇంకా అక్కడికి ఇంకా నా వల్ల కావడం లేదు. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఈ డ్రెస్ అయితే లాస్ట్ టైము అమ్మ వాళ్ళు ఇచ్చారనమాట. సో అది ఇప్పుడు యూజ్ అయింది నాకు.
నేను ఇయర్ రింగ్స్ పెట్టుకుంటుంటే మా చిట్టి తల్లి పాపడి బిళ్ళ చూడండి, చూసి అమ్మ పాపడి బిళ్ళ పెట్టుకుంటాను అనేసి పెట్టుకుంది. ఇంకా సింపుల్గా అయితే ఇట్లాగా స్టెప్ జడ అంటారు కదా, సో ఇలాగా చిట్టల్లికి వేసేసుకొని నేను రెగ్యులర్గా వేసుకునే హెయిర్ స్టైలే పప్పీస్ పెట్టేసుకొని ఇలా రెడీ అయ్యాను. ఇంకా మా బుడ్డోడు చూడండి ఇంకా పడుకొని టీవీ చూస్తున్నాను అనమాట. ఇంకా మేమైతే ఈసారి ఇంట్లో ఏం చేసుకోవట్లేదు, ఒక 6 మెంబర్స్కే పిలుచుకున్నాను, నాకు తెలిసిన వాళ్ళు అంతే తప్పించి ఇంకా ఎవరిని ఏం పెద్ద పిలవడం లేదు. సో ఇంకా ఏమి స్నాక్స్లో ఏమేమి పెడతామనేది ఇంకా మా వారు వచ్చిన తర్వాత డీటెయిల్గా చూపిస్తానమాట. ఇంకా ఇప్పటికైతే ఎవరు రాలేదండి. సో వచ్చిన తర్వాతకి చిన్న birthday అనమాట, అలా జరిపేసుకుంటున్నాము. ఎందుకంటే ఆఫ్టర్ 8 years తర్వాతకి మా ఇంట్లో నా birthday జరుగుతుంది. అది కూడా మా పిల్లలు ఇప్పుడు కొంచెం పెద్దగా అయినారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం తెలుస్తుంది వాళ్ళకి, అందుకనేసి ఇంకా ఈసారి అయితే చేస్తున్నాము. ఇప్పుడే అండి కేక్ తీసుకొచ్చినదనమాట, మా ఫేవరెట్ అనమాట ఎప్పుడు బటర్ స్కాచ్. సో 1 kg ఏం పేరుంది ఓకేనా?
అమ్మనికి అమ్మని.
ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, తర్వాత.
birthday రోజు మా ఇంట్లో ఏమేమి స్నాక్స్ పెట్టారో చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి కోకోనట్ బిస్కెట్స్ అనమాట, చిప్స్, తర్వాత పన్నీర్ పకోడా, ఇంట్లో చేసిన లడ్డూలు, బయట నుంచి తెచ్చినటువంటి గోబీ మంచూరియా, ఇంట్లో శాండ్విచ్ చేశాను అనమాట. నూడిల్స్ కూడా చెప్పి తెచ్చాం కానీ అది మర్చిపోయాం, తర్వాతకైతే షూట్ చేయలేదు. ఇంకా కూల్ డ్రింక్స్ అన్నీ అయితే ఇలాగ రెడీ చేసేసాను. ఫైనల్గా అయితే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వచ్చారనమాట. వాళ్ళతో కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉన్నాను. కానీ ఆ రోజు చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా ఒక ఇద్దరు రాలేదనమాట. ఇంకా వాళ్ళు రాలేదనేసి ఇంక ఇలాగా అందరితో మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా కేక్ కట్ చేసే టైంకి వచ్చారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Mariam Bhabhi. Happy birthday to you.
Thank you, thank you, thank you, thank you.
You बोलो, ताली बजाओ.
Yes.
ఎంత పెద్దది కట్ చాలే చాలే ఇంకా
చిన్న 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 వద్దురా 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 వద్దురా, చాలు, బస్ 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 బస్, ఎనఫ్ ఎనఫ్,
आप छोड़ दो इकरा।
बस हो गया हो गया.
लाओ इधर। इधर है, लो अक्कू मम्मा को खिलाओ।
ఒరే అంత క్రీమే పెడుతున్నారా నాకు.
नमकीन है।
Thank you. ఒకరోజే కదా.
ये लो इकरा, आप लो, मम्मा को खिलाओ। एक राइट हैंड, राइट हैंड से,
ఇది ఇవ్వచ్చుగా.
कोई तो आया है.
राइट हैंड से।
भाभी आया.
आए हैं, चलो।
Slowly slowly.
ए, अभी touch मत करो।
Late late late. <laughs>
Happy birthday, happy birthday.
Happy birthday भाभी, Mariam भाभी,
Just अभी केक कट करो please please.
Happy birthday to.
इसलिए सब मेहमान मतलब सब गेस्ट लोग आ गए। तो साहू एंड मैपू दोनों लोग आ birthday मनने के बाद
इसमें से 5 भाभियाँ है, एक नंद है। 5 भाभियाँ है और एक नंद है।
ना ना के लिए
अभी कभी आई।
आराम से।
भाभी अब पता
ये देखो, ऐसे करके। ठीक है, बहुत अच्छे लगता है। पापा
देख के।
कैसा लगा हमारा छोटे से Party?
बहुत मस्त,
अच्छा लगा, Thank you.
बहुत मस्त था।
आप लोगों घर आए ना, सबके लिए thank you, thank you. Bye भाभी, फिर आना कर।
बाय।
अच्छा लगा, चलो बढ़िया, आराम से जाना। Bye ladies, bye. So party అయిపోతలకి 10 అయిందండి. ఇంకా అన్బాక్సింగ్ నేను చేద్దామంటే మా పిల్లలు నాకన్నా ఫస్ట్ ఓపెన్ చేసి పెట్టినారు. సో కొన్ని ఓపెన్ చేయలేదు, సో ఇప్పుడు మేము ముందర చూపిస్తున్నాను. సో లేడీస్ కాబట్టి చాలా మటుకు అయితే కిచెన్ వేర్ సంబంధించినదే ఇస్తారు. ఇదిగోండి బౌల్ సెట్టింగ్ ఇచ్చినారు మొత్తము. నాకు తెలిసి కాంచి ఉన్నాయి, అంటే సీసావ్ అనమాట. సో ఇది పెద్ద బౌల్, ఇవి 4 చిన్న బౌల్స్ వచ్చినాయి. దీనిలో ఒకటి రైస్ పెట్టుకునే చమ్మచ్ కూడా ఉంది, మూత కూడా ఉందన్నమాట. సో ఇది నెక్స్ట్ వచ్చి ఇంకొకరు వచ్చేసి ఈ టీ కప్ ఇచ్చినారు. దాంతోపాటు ఒకటి లాకెట్, happy birthday locket,
ఇంకెలా ఇది ఇచ్చినారు
photo frame కదా,
ఫోటో ఫ్రేమ్
ఇదిగోండి ఇలాగా ఫోటో ఫ్రేమ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది,
చూడు అంటే మాకు చెప్తే దీంట్లో అయితే
ఇదిగోండి హాట్ బాక్స్, సేమ్ దీని మీద ఏ కలర్ ఉందో అదే కలరే. సో ఇట్లాగా మన లేడీస్ పార్టీ అయితే అంత కిచెన్ వేర్ సామాన్లే వస్తాయి. సో బాగుంది కదా. సో అండి చిన్న పార్టీ, ఎక్కువ మందిని కూడా పిలవలే కదా, కొద్ది మందే పిలిచినది. సో నేను ముందే చెప్పినాను తీసుకురాకూడదని, అయినా కానీ వాళ్ళు ఒప్పుకోరు కదా, తేవాల్సిందే అనుకుని ఇట్లా తీసుకొచ్చినారు. సో ఇదండి ఈ రోజుకి వ్లాగు.
వేరే వాళ్ళు చాక్లెట్ కూడా తెచ్చిన దీంట్లో అయితే పెట్టి.
మరి అడ్వాన్స్ గిఫ్ట్స్ చాలా బాగున్నాయి కదా, ఇచ్చిన అందరికీ కూడా. भाभी सब लोगों के लिए thank you, मेरा पार्टी का आए ना सब लोगों, thank you so much. So ఇంతవరకు ఓపికతో ఈ వీడియో చూసినందుకు మీకు కూడా thank you అండి. నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి, నన్ను ఎవరైతే ఫాలో అవుతారో, ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో అందరూ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే కామెంట్స్ వస్తూనే ఉన్నాయి, happy birthday sister, happy birthday అనేసి. మీ ప్రేమ అభిమానులకు thank you. So ఈరోజు ఇది అండి వ్లాగ్. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.
Take care and bye bye.
నా birthday అయినాక నెక్స్ట్ డేకి నాకు తెలిసిన వాళ్ళు, అంటే వాళ్ళ birthday కి వచ్చారు కానీ ఆ రోజు హడావిడిలో తీసుకురాలేదనేసి మళ్ళీ వచ్చి ఇచ్చినారు. చూద్దాం దీంట్లో ఏముందనేది. దీంతో పాటు 2 5 స్టార్ చాక్లెట్స్. ఇదిగోండి జగ్గి ఇచ్చినారు, భలేగా ఉంది. ఇదేమో ప్లాస్టిక్ టైప్లో ఉందన్నమాట. చాలా బాగుంది కదా కలర్ అయితే. Thank you Bobby. ఇంకొకరు కూడా ఇంకొక గిఫ్ట్ అయితే నెక్స్ట్ డే వచ్చి ఇచ్చినారనమాట. ఈ గిఫ్ట్ అనేది మీరు కూడా చూడండి. సో చూస్తున్నారు కదా. సో టీ షర్ట్ అయితే తీసుకొచ్చినమాట. నేను రెగ్యులర్గా టీ షర్ట్స్ వేసుకుంటాను కదా. ఇదిగోండి ఎలాగా టీ షర్ట్స్ అయితే ఇచ్చింది నా ఫ్రెండ్ అనమాట. బాగుంది కదా, రెగ్యులర్ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంది.